ఏపీ డిపిటిసీ సీఎం పవన్ కళ్యాణ్ మంగళవారం శాసనసభలో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు భవిష్యత్తులో కూడా అమరావతినే రాజధాని ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు అందుకు ఏపీ సీఎం చంద్రబాబు నాయకత్వంలో మరింత ముందుకు వెళ్ళాలని పిలుపునిచ్చారు గౌరవనీయులు సోదరులు పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆటరవచ్చుకు కోరుతున్నానండి అదిక్షలో అది గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు చెప్తూ ప్రవేశపెట్టిన తీర్మానాన్ని జనసేన పార్టీ తరఫు నుంచి నేను కూడా బలకరిస్తున్నాను అధ్యక్షుడు ఆద్యంతం గవర్నర్ గారు ప్రసంగ పాఠంలో తన కీలకమైన నాకు మూడు అనిపించినాయి ఒకటి మనం వారసత్వంగా ఏమొచ్చాయి మనం ఏం వచ్చింది మనకి ఏం ఆశించబోతున్నాం భవిష్యత్తులో ఎలాంటిది ఆశించబోతున్నాం కలెక్టివ్గా మనందరం కలిసి ఈ రాష్ట్రాన్ని ఈ కూటమి ద్వారా ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది మూడు చాలా స్పష్టంగా చెప్పారు గౌరవ గారి ప్రసంగంలో చాలా ప్రత్యేకించి చెప్పింది ముందస్తుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడటానికి పుట్టి శ్రీరాములు గారి త్యాగ ఫలితం తద్వారా భాషా ప్రయుక్త రాష్ట్రాలే ఏర్పాటు కావటం అలాగే దానికి ఇంకొకటి నాకు అనిపిస్తుంది అధ్యక్ష పింగళ వెంకయ్య గారు కూడా ఇది అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన పొట్టి శ్రీరాములు గారు కానీ మువ్వెళ్ళ మువ్వెనల జెండాను రూపొందించిన పింగళ వెంకయ్య గారు వెంకయ్య గారు కానీ దేశాన్ని ప్రభావితం చేసే స్థాయి వ్యక్తులు ఒకరి వల్ల ఒకరి త్యాగం వల్ల భాషా ప్రయోక్త రాష్ట్రాలు ఏర్పడితే ఇంకొకరి రూపకల్పన వల్ల దేశానికి జెండా వచ్చింది ఇలాంటి గొప్ప మహానుభావులు పుట్టిన నేల దామోదరం సంజీవి గారు లాంటి మహానుభావులు సంస్కరణలు తీసుకోవాలి అలాంటి వారి గొప్ప సంస్కరణలు తీసుకొచ్చిన నేల ఇది పివి నరసింహారావు గారు అలాగే శ్రీ ఎన్టీ రామారావు గారు వీరందరి పరంపరలో ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళ్తూనే ఉన్నాం అలాగే ఈరోజు మా ముఖ్యమంత్రి వారిని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు లేరు వారి గురించి కూడా చెప్పాల్సి సందర్భంలో ఆంధ్రప్రదేశ్కి ఎవరున్నా రావాలి అనుకుంటే ముందస్తుగా చంద్రబాబు గారు పాలన స్టార్ట్ చేసినప్పుడు అది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ మేము వచ్చి ఆంధ్రప్రదేశ్కి వచ్చి పని చేయాలని ప్రతి ఐఏఎస్ అధికారి ప్రతి ఐపిఎస్ అధికారి తపన పడేవారని ప్రతి నాకు ఢిల్లీలో చాలామంది ఐఏఎస్ అధికారులు చెప్పారు అలాంటి అద్భుతమైన పాలన ఛాలెంజెస్ని అధిగమించి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లారు ముఖ్యంగా ఆయన బాగా నచ్చే అంశం నాకు ఆయనలో ప్రత్యర్థులను కూడా గౌరవించే గొప్ప గుణం ఈ మధ్యన మాకు చెప్తూ కూడా రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్తూ ఆయన గురించి కూడా ఆయన ఎంత ప్రత్యర్థి అయినప్పటికీ కూడా ఆయన గురించి కూడా వాళ్ళు మంచి వాక్యాలు చెప్పి చెప్పి ఆయన చేసిన మంచి పనిని కూడా చెప్పే సౌహృదయం ఉంది నారా చంద్రబాబు గారికి ఇవన్నీ తీసుకోవాలి ఇది మేము నాలాంటి వాళ్ళు నేర్చుకోవాలి అలాంటి యంగ్స్టర్ మాకు కొత్తగా వచ్చిన వాళ్ళు నేర్చుకోవాలి అలాగే కర్నూలు ఒకటి పంతొమ్మిది వందల యాభై మూడులో కర్నూలు రాజధానిగా వచ్చింది ఎప్పుడు మనకి ఇన్ని సంవత్సరాలుగా ఇన్ని దశాబ్దాలుగా ఇంకా కొట్టుకుంటూనే ఉన్నాం అన్ని రాష్ట్రాలు ఏర్పడ్డాయి భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి దేశం అంతా ఎవరికి రాజధాని వచ్చింది ముందుకు అభివృద్ధి చెందారు కానీ మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి కర్నూలు రాజధానిగా ఏర్పడింది కాదని చెప్పి మళ్ళీ తెలంగాణలో కలిపారు కొన్ని దశాబ్దాల తర్వాత మళ్ళీ విభజన జరిగింది మళ్ళీ రాజధాని కోసం ఎత్తుకుంటూనే వచ్చాం కింద మీద పడి పద్నాలుగు నుంచి పంతొమ్మిది చాలా కష్టంతో ఒక రాజధానిని అత్యంత ఖర్చుతోటి నిర్మించే దశలో ఉండగా పరిస్థితుల్లో అనుకూలించగా గత ప్రభుత్వం వచ్చింది వాళ్ళు మూడు రాజధానులు తీసుకొచ్చారు ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలు ఇన్ని దశాబ్దాలుగా మనకు స్థిరమైన రాజధాని అనేది ఒకట్లేదు అది బేసిక్ కేంద్ర బిందు ఒక అభివృద్ధికి ఒక రాష్ట్రానికి ఈసారి మటుకు చంద్రబాబు గారి ఆధ్వర్ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఇంకెప్పటికీ భవిష్యత్తు తరాలు ఇంకెప్పుడు ఏది రాజధాని ఒక రాజధాని రెండు కాకుండా అమరావతి రాజధానిగా ఉండాలి ముందుకు తీసుకెళ్ళాలి దానికి మేమందరూ సహకరించాలి సహకరిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకున్నాం అధ్యక్ష అలాగే మనం వారసత్వంగా వచ్చింది మనం పుట్టి శ్రీరాములు గారి దగ్గర నుంచి పింగళ వెంకయ్య గారి దగ్గర నుంచి మూవై నెల జెండా భాషా ప్రయుక్త రాష్ట్రాలు వస్తే చెడు కూడా అట్లాగే మనం వచ్చింది అధ్యక్ష మనకి గత ప్రభుత్వం మనకు అందించింది కీలకమైన పోలవరాన్ని పూర్తి చేయకపోవటం సకాలంలో పోలీసులకి పోలీసులకు కానీ మిగతా ఉద్యోగులకు కానీ జీతబత్యాలు ఇవ్వలేకపోవటం అన్ని డిపార్ట్మెంట్స్లో నిధులు మళ్లింపు కనీస రోడ్లు కానీ బ్రిడ్జెస్ కానీ మౌలిక సదుపాయాలు లేకుండా చేయటం రివర్స్ టెండరింగ్ అని కానీ వ్యవస్థలను నిర్వీర్యం చేయటం సహజ వనరుల దోపిడీ